Hello everyone, welcome back to Anshu Talkies. Bangles అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? నాకు కూడా చాలా ఇష్టం. ఈ రోజు అయితే మీకు Mukunda jewellers లో మంచి మంచి బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నాను. అది కూడా చాలా తక్కువ వేస్టేజ్ తో అండి. మీ అందరికీ తెలుసు కదా, Mukunda jewellers లో మనం ఏ ఐటమ్ అయినా తీసుకోవచ్చు. 2 to 12% మాత్రమే వేస్టేజ్ ఉంటుంది. ఈ రోజు చూడబోయే కలెక్షన్ మొత్తం కూడా Mukunda jewellers Kothapet Hyderabad branch నుంచి షేర్ చేస్తున్నామండి. ఫస్ట్ అయితే మీకు నక్షి బ్యాంగిల్స్ షేర్ చేస్తాను. తర్వాత మనకి ఫ్యాన్సీ స్టైల్లో రోడియం పాలిష్ లో ఉండే బ్యాంగిల్స్ కొన్ని షేర్ చేస్తాను. మీకు ఏది నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ నెంబర్ కి కాంటాక్ట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. బ్యాంగిల్స్ చూసేద్దాం. చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడ నక్షి వర్క్ లో కానీ, కుందన్ కానీ, పర్చీ వర్క్ కానీ చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఫస్ట్ మీకు కుందన్ స్టైల్ బ్యాంగిల్స్ షేర్ చేస్తాను. కుందన్ లో కూడా మనకి డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. జస్ట్ నేను మీకు ఒక ప్యాటర్న్ మాత్రం షేర్ చేస్తున్నాను. అండ్ మిడిల్లో చూసారు కదా, చక్కగా ఫ్లవర్ డిజైన్, సైడ్ కి మళ్ళీ నక్షి కాంబినేషన్ లో మ్యాంగో డిజైన్ ఇచ్చారు. పోటాస్ వస్తాయండి. ఓపెన్ టైప్ అన్నమాట. మనకి స్క్రూ టైప్ వస్తుంది, ఓపెన్ టైప్ ఉంటుంది. మొత్తం మనకి ఇలానే కంటిన్యూ అవుతుంది. అమ్మవారి కాంబినేషన్ అలా ఏమి ఉండరు, ఫ్లవర్ అలాగే మ్యాంగో డిజైన్. ఈ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి మనకి 44 గ్రామ్స్ వెయిట్ వస్తుందండి. రెండు బ్యాంగిల్స్ కలిపి 44 గ్రామ్స్ అనమాట. మనకి 22 22 వెయిట్ లో వచ్చేస్తాయి. అండ్ మీకు పచ్చి వర్క్ లో చూపిస్తానండి. పచ్చి వర్క్ లో కూడా కొంచెం మనకి యాంటిక్ ఫినిష్ లో ఉంటారనమాట. లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్. ఇవి వచ్చేటప్పటికి మనకి రెగ్యులర్ స్టైలే ఉంటాయండి బ్యాంగిల్స్, ఓపెన్ టైప్ ఏం కాదు, రెగ్యులర్ స్టైల్ ఉంటారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మల్టీ స్టోన్స్ అండి, సీజెట్స్, ఎమరాల్డ్స్, అలాగే రూబీ కాంబినేషన్. మిడిల్లో అమ్మవారు వస్తారు. మొత్తం కూడా మనకి లైక్ లీవ్స్ డిజైన్ లాగా వస్తుంది. మనకి మొత్తం బ్యాంగిల్ కూడా అలానే వచ్చేస్తుంది. మీరు బ్యాంగిల్స్ కూడా చూడొచ్చు. ఇవి వచ్చేటప్పటికి 20 గ్రామ్స్ వెయిట్ అండి. ఈచ్ బ్యాంగిల్ 20 గ్రామ్స్ వెయిట్ లో వస్తుంది. మీకు స్టోన్స్ కానీ ఏ ఉన్నా సరే లెస్ అయిపోతాయండి. అండ్ నెక్స్ట్ నక్షీలో పీకాక్ కాంబినేషన్తో ఇంకొక బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. ఇది చూసినట్లయితే కొంతమందికి పెద్ద పెద్ద స్టోన్స్ ఇష్టం ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళకైతే బ్యాంగిల్స్ చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. పెద్ద రూబీ స్టోన్ వస్తుంది. అలాగే మనకి పీకాక్ కూడా చాలా ఎంబోజింగ్ గా ఉంటుంది. మీరు గమనిస్తే ఈవెన్ ఆ పీకాక్ నోస్ కానీ I feathers అన్ని చూడండి ఎంత నీట్ గా, అంత చిన్న బ్యాంగిల్ ఎంత నీట్ గా చేశారో. ఇది కూడా మనకి ఓపెన్ స్టైల్ అండి, స్క్రూ టైప్ వచ్చేస్తుంది. మీకు వెయిట్ పెద్ద స్టోన్ ఉంది అని ఏం డౌట్ పెట్టుకుని అవసరం లేదు, మీకు లెస్ అయిపోతుంది. ఇదైతే మనకి 40 గ్రామ్స్ వెయిట్ లో వస్తాయి 2 బ్యాంగిల్స్. పచ్చి వర్క్ స్టైల్లోనే అమ్మవారు ఇవి చూసాం కదండి మనం ప్రీవియస్. అమ్మవారు ఏమి వద్దు అంటే ఈ ప్యాటర్న్స్ మీరు చూడొచ్చు. అండ్ ఇవి వచ్చేటప్పటికి మనకి చిన్న డ్రాప్ షేప్ ఇస్తారు. డ్రాప్ షేప్ అలాగే పీకాక్ డిజైన్. ఇక్కడ పీకాక్ అనేది మనకి కొంచెం యాంటిక్ ఫినిష్ లో ఉంటుందండి, కొంచెం డల్ ఫినిష్ లో ఉంటుంది. అండ్ సైడ్ కి మొత్తం లైక్ మనకి పీకాక్ ఫెదర్స్ టైప్ లో ప్యాటర్న్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఓవరాల్ డిజైన్ వచ్చేటప్పటికి మనకి కొంచెం పెద్ద సైజ్ వస్తుంది అనమాట ఎమరాల్డ్ స్టోన్. అండ్ చుట్టూ కూడా మనకి చిన్న చిన్న సీజెట్స్ వస్తాయి.
అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చి మీకు వెయిట్ కొంచెం తక్కువే ఉంటుందండి. ఈచ్ బ్యాంగిల్ 22 గ్రామ్స్ అనమాట. అంటే 44 గ్రామ్స్ లో మీకు 2 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. మీకు కావాలి అంటే మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు, కంప్లీట్ కూడా మీ చాయిస్ ఉంటుందండి. ఇది కూడా రెగ్యులర్ స్టైలే వస్తుంది, ఓపెన్ టైప్ ఏం కాదు, రెగ్యులర్ స్టైల్ వస్తుంది. మీ సైజుకి తగ్గట్లు మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ నక్షీలోనే ఇంకొక డిఫరెంట్ బ్యాంగిల్స్ అండి. లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్ లో అమ్మవారు విత్ ఎలిఫెంట్స్ తో పేర్ చేసి వస్తుంది. అండ్ ఇందులో స్టోన్స్ చూడండి, మనకి ఎంబోజింగ్ గా ఉంటాయి అన్నమాట. లైక్ పోటాస్ తో కూడా మనకి కాంబినేషన్ ఇచ్చారు. అండ్ మిడిల్ పార్ట్ లో అమ్మవారు, ఇలా సైడ్ కి 2 ఎలిఫెంట్స్, అగైన్ మళ్ళీ ఫ్లవర్ వస్తుంది, ఫ్లవర్ సైడ్ కి ఎలిఫెంట్ కాంబినేషన్ అలా వస్తుంది అనమాట. ఆల్టర్నేట్ కాంబినేషన్ అన్నట్లు ఒకసారి ఏమో అమ్మవారు ఉంటారు ఎలిఫెంట్స్ కాంబినేషన్ తో, అగైన్ ఫ్లవర్ ఎలిఫెంట్స్ కాంబినేషన్ తో వస్తుంది. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి మనకి ఇలా స్క్రూ టైప్ అండి, ఓపెన్ స్టైల్ ఉంటాయి. 42 grams 2 bangles weight. And next one nakshi combination లోనే లైట్ వెయిట్ ప్యాటర్న్ లో బ్యాంగిల్స్ అండి. అమ్మవారు అలాగే పీకాక్ కాంబినేషన్ లో ఉంటారు. మనకి నక్షి అనగానే పీకాక్ కానీ అమ్మవారు కానీ వస్తారండి, ట్రెడిషనల్ లుక్ రావడం కోసం. ఈ బ్యాంగిల్స్ కూడా మీకు regular style of bangles, 2 bangles వచ్చి ఓన్లీ 27 గ్రామ్స్ వెయిట్ అండి. బ్యాంగిల్స్ చూడటానికి చూసారా మనకి ఎంత పెద్ద బ్యాంగిల్స్ లాగా ఎంబోజింగ్ గా ఉన్నాయో, బ్రాడ్ గా ఉన్నాయి. బట్ వెయిట్ మాత్రం చాలా లెస్ వెయిట్ అండి, only 27 grams weight. And stones కూడా ఏమీ లేవు, జస్ట్ మనకి అక్కడక్కడ పోటాస్ ఉన్నాయి అంతే, పోటాస్ మాత్రమే ఉన్నాయి, స్టోన్స్ కూడా ఎక్కడా లేవండి. అండ్ కుందన్లోనే ఇంకొక డిఫరెంట్ స్టైల్ చూద్దామండి. కుందన్ బ్యాంగిల్స్ లో మీరు చూడొచ్చు, పీకాక్ కాంబినేషన్ వస్తుంది. దీంట్లో అమ్మవారు ఎక్కడ ఉండరు, peacock with mango design flower shape లో ఇస్తారు. ఇక్కడ సైడ్ కి చూసారు కదా, కుందన్ కాంబినేషన్ ఆఫ్ బ్యాంగిల్స్ అండి. మనకి సైడ్ మొత్తం ఇంకా అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయి కుందన్స్ కాంబినేషన్ లో. ఇది కూడా మీకు లైట్ వెయిట్ లోనే ఉంటుందండి. 2 బ్యాంగిల్స్ కలిపి కూడా మీకు 24 గ్రామ్స్, అంటే ఈచ్ బ్యాంగిల్ ఓన్లీ 12 గ్రామ్స్ వెయిట్ లో ఉంటుంది. చాలా లైట్ వెయిట్ అనమాట. మనకి రెగ్యులర్ స్టైల్ వస్తుంది. నాకు తెలిసి సైజ్ అరౌండ్ 24 are 26 అయి ఉంటుంది సైజు. కానీ చాలా బాగున్నాయి బ్యాంగిల్స్. మీకు ఇవన్నీ కూడా మీరు సైజుకి తగ్గట్లు చూసి తీసుకోవాలండి. ఓపెన్ టైప్ అయితే మనకి కొంచెం సైజు కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ ఇవి చూడొచ్చు, ఇలా నక్షిలో ఇంకా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. మీరు స్టోర్ కి విజిట్ చేశారంటే ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా చూసి తీసుకోవచ్చు. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడొచ్చండి, మ్యాంగో డిజైన్ అండ్ అమ్మవారి కాంబినేషన్, ఓపెన్ టైప్ వస్తుంది. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి పర్టికులర్ గా మనకి 16 గ్రామ్ అండి. ఈచ్ బ్యాంగిల్ 16 గ్రామ్స్ అంటే 32 గ్రామ్స్ వెయిట్ లో వస్తాయి. 32 grams 2 bangles with kundan combination. ఇవి కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇంకా నక్షి ప్యాటర్న్స్ అండి. మీకు కొన్ని ఫ్యాషన్ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే షేర్ చేస్తాను. విత్ రోడియం పాలిష్ లో ఉన్నాయి.
మీకు లాంగ్ లుకింగ్ లో డైమండ్స్ లాగా అనిపిస్తుందండి. బట్ ఇది మొత్తం కూడా ఆ పాలిష్ అన్నమాట, రోడియం పాలిష్ అండ్ కటింగ్ లాగా వస్తుంది మీకు పాలిష్ వచ్చి. అండ్ ఫస్ట్ అయితే ఇవి కొంచెం 4 4 బ్యాంగిల్స్ అన్నట్లు అండి. సైడ్ బ్యాంగిల్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం సింగిల్ సింగిల్ అలా 2 బ్యాంగిల్స్ లాగా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం మనకి సాలిడ్ వెయిట్ లో వస్తాయి. అండ్ ఈ బ్యాంగిల్ కటింగ్ కూడా చూసారు కదా, షేప్ అనేది జనరల్ గా రౌండ్ అలా ఉంటుంటుంది. ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది, మీకు షేప్ కూడా ప్యాటర్న్ డిఫరెంట్ గా ఉంది. ఈ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి మనకి 2 బ్యాంగిల్స్ 26 గ్రామ్స్ వెయిట్ వస్తుందండి. 4 గ్రామ్స్ కలిపి మనకి అరౌండ్ 52 గ్రామ్స్ వెయిట్ లో ఉంటాయి. మీ చాయిస్, మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. మీకు ఎన్ని బ్యాంగిల్స్ కావాలి అనేది మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి చూడండి ఎంత డిఫరెంట్ గా ఉన్నాయి. 3 బ్యాంగిల్స్ కలిపి ఒక బ్యాంగిల్ ఇది ఇలా వస్తుంది. ఒక బ్యాంగిల్ వేసుకుంటే 3 బ్యాంగిల్స్ వేసుకున్నట్లు ఉంటుంది. అండ్ మనం పాలిష్ కూడా అబ్జర్వ్ చేసినట్లయితే సైడ్ కి 2 కూడా గోల్డ్ పాలిష్ వచ్చాయి. అండ్ మిడిల్ లో వచ్చి మనకి రోడియం పాలిష్ వచ్చిందండి. చాలా యూనిక్ గా ఉన్నాయి కదా. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి 2 బ్యాంగిల్స్ 31 గ్రామ్ వెయిట్ లో వస్తుంది. అండ్ ఇవైతే మనకి 4 బ్యాంగిల్స్ సెట్ లాగా ఉన్నాయి, మీరు చూసుకోండి. ఇవన్నీ కూడా రెగ్యులర్ స్టైల్ ఆఫ్ బ్యాంగిల్స్ వస్తాయండి, మనం సైజ్ కి తగ్గట్లు తీసుకోవాలి. అండ్ ఇది కూడా మనకి సేమ్ 3 బ్యాంగిల్స్ అన్నట్లు కాంబినేషన్, బట్ ఇదైతే 2 స్టైల్స్ అయితే మిక్స్ చేశారు. ఆఫ్ వచ్చి మనకి ఇలా 3 బ్యాంగిల్స్ లా ఉంటుంది. అండ్ ఆఫ్ వచ్చి ఇలా మనకి లైక్ డైమండ్ స్టైల్లో రోడియం పాలిష్ ఇచ్చారు. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి మీకు 30 గ్రామ్స్ వస్తుందండి. 30.5 grams around, sorry 30.9 gram అండి, అరౌండ్ 31 గ్రామ్స్ వెయిట్ లో వస్తాయి. అండ్ ఇది వచ్చి 2 to 4 I think size. And వీటిలోనే ఇంకొక different style like leaf pattern of bangles అండి. ఇవి చూడొచ్చు, ఇలా లీఫ్ ప్యాటర్న్ లో ఉంటుంది. అండ్ కటింగ్ చూడండి, మీకు ఆ పాలిష్ కానీ కటింగ్ కానీ చాలా యూనిక్ గా ఉంటుంది. డైలీ వేర్ పర్పస్ కి అయితే నక్షి ఎవ్రీడే డ్రెస్సెస్ మీద కానీ అలా వేర్ చేయలేరు కదా, ఇలాంటివి అయితే డైలీ వేర్ పర్పస్ కి చాలా బాగుంటుంది. ఒక చేతికి బ్యాంగిల్, ఒక చేతికి వాచ్, లైక్ ఆ స్టైల్ వేసుకోవాలన్నా చాలా బాగుంటుంది. అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా మనకి ఇవన్నీ కూడా అరౌండ్ 30, 31 అట్లానే ఉన్నాయండి. ఇది కూడా అరౌండ్ 32 గ్రామ్స్ వెయిట్ లో 2 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ అండి, ఈ బ్యాంగిల్స్ చూడొచ్చు. ఇవి కూడా 3 3 బ్యాంగిల్స్ కాంబినేషన్ అన్నట్లు అనమాట. మిడిల్లో మొత్తం కూడా మనకి రోడియం పాలిష్ ఇచ్చారు. అండ్ సైడ్ బ్యాంగిల్స్ వచ్చి half rhodium half gold polish లో వస్తుంది. 3 బ్యాంగిల్స్ కాంబినేషన్ లాగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి 29.7 grams weight, around 30 grams weight అన్నట్లు అండి. అండ్ ఇలాంటి బ్యాంగిల్స్ లో మనకి ఏ తీసుకున్నా కూడా 2% నుంచి 12% మాత్రమే వేస్టేజ్ ఉంటుందండి. మీరు ఎనీ ఐటమ్, ఎంత డిజైన్ ఉన్న ఐటమ్ తీసుకున్నా కూడా హైయెస్ట్ ఇక్కడ 12% మాత్రమే వేస్టేజ్ ఉంటుంది. అండ్ ఇలాంటివి మీరు షోరూమ్ కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ లైవ్ లో చూసి పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో ఏదైనా పర్టికులర్ ఐటమ్ మీకు ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మీకు ఎస్టిమేషన్ ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్ గా ఇస్తారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.